అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. సరుకులైతే రాష్ట్రం నలుమూలల నుంచి బాగానే వస్తున్నాయి. ఇప్పుడు కూడా సరుకులు వస్తూనే ఉన్నాయి. ఓ పక్క అమ్మకాలు జరుగుతున్నాయి. ఈరోజు అయితే క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అని డేట్తో మొదలు పెడదాం. డేట్ చూసుకుంటే ఈరోజు జనవరి 23, 2025, ఈరోజు గురువారం. సరుకులు అయితే భాగంగా వస్తూనే ఉన్నాయి సరుకులు. ఈరోజు మార్కెట్ ధరలు చూసుకుంటే క్వాలిటీలు వారీగా ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దామండి. ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా మనం కర్నూలు డీడీ మార్కెట్ చూస్తే మంచి డిమాండ్ ఉందండి. అంటే క్వాలిటీ ఉంటే మార్కెట్ ఎప్పట్లాగానే అటు 9,000 కాడి నుంచి 13 నుంచి 13,500. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఒరిజినల్ డీడీ అయితే ఆ పైన. తర్వాత రకం 341 కానీ నెంబర్ 5 కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. 10,000 కాడి నుంచి మొదలై 12,000 దాకా, 12,500 దాకా మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15,000 డీలక్స్లు. అదే 341 క్వాలిటీ పరంగా దేశవాళీ సూపర్ అయితే ఏదైనా రూపాయి 2 రూపాయలు పడ్డ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కానీ క్వాలిటీలుగా నేను క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు వ్యాపారస్తులు. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. రైతు సోదరులు గమనించండి, కొంచెం గొంతు వాతావరణం వల్ల కొంచెం గొంతు ఇబ్బందిగా ఉంది. 355 బ్యాడిగి చూసుకుంటే అటు 8,000 కానించి మొదలై 11,000 దాకా ఎక్కువగా జరిగితే క్వాలిటీని బట్టి 12,000 దాకా జరుగుతున్నాయండి. అదే సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు 9,000 కానించి 12,000, అక్కడి నుంచి క్వాలిటీ ఉన్న మిర్చి 12 నుంచి 12,500. క్వాలిటీ ఉన్న మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ అండి. అటు 8,500, 9,000 కాంచి మీడియం. ఇంకా 2043 విషయానికి వస్తే, 2043 విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే అది 9,000 కానించి 12 నుంచి 12,500, సూపర్ క్వాలిటీ అయితే 13,000 అండి. తేజ మార్కెట్, తేజ కూడా సైజు తక్కువైనా గరుకుదనం ఉంటే సేల్స్ ఉంటుందండి, బాగానే ఉంటుంది సేల్స్ పరంగా. ఏదైనా కొత్త ఏసీ మిర్చి రకాల కంటే కూడా కొత్త మిర్చి రకాలు సేల్స్ పరంగా బాగుంటాయి. ఏసీ పెద్దగా సేల్స్ ఉన్నట్లు. తేజ మార్కెట్ అయితే అటు 11,000 కానించి మొదలై 15,000 దాకా జరుగుతున్నాయండి. 334 సూపర్ 10 334 సూపర్ 10 కొత్త మిర్చి రకాలు అటు 10,000 కానించి మొదలై 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14,000 డీలక్స్లు అండి. బంగారం విషయానికి వస్తే అటు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత షార్కులు అండి. షార్క్ మిర్చి విషయానికి వస్తే అటు 9,000, 10,000, సైజు తక్కువైనా 9, 10,000. హైయెస్ట్ రేట్ అయితే డీలక్స్ క్వాలిటీ 13,000 దాకా జరుగుతున్నాయి. ఏదన్నా సన్న కత్తు తేజ టైప్ అయితే క్వాలిటీ పరంగా ఆ పైన ఎక్కువగా హైయెస్ట్ మార్కెట్ 13,000 అనుకోవాలి షార్పు. రోమి 26 విషయానికి వస్తే 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 కానించి 13,000 బెస్ట్లు, 13 నుంచి 14,000 దాకా డీలక్స్. ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగానే ఉంది. సరుకులు ఎక్కువగా వస్తున్నా కొంత వాతావరణం మంచు కారణంగా బండ్లు లేట్ అవుతాం జరుగుతుంది. అయినా సరే లేట్ అయినా బండ్లు దిగుతున్నాయి, అమ్మకాలు అయితే బాగానే జరుగుతున్నాయండి. డ్రై ఉన్న సరుకులకి దాని రేటు దానికి జరుగుతుంది. ఇంకా 273 కుబేరా ఈ షార్కు విషయానికి వస్తే అటు 8,000 కానించి 10 నుంచి 10,500. క్వాలిటీ పరంగా బాగా ఉంటే ఆరుమూరు 11,000 దాకా జరుగుతుందండి. ఎక్కువగా ఈ 273 కుబేరా 10,000 నుంచి 10,500. తర్వాత ఈ క్లాసిక్ సంఘం ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఈ నాందార్ సీడ్ రకాలకి కొద్దిగా ముందు ఆడేసినాయి. క్వాలిటీల పరంగా బాగుంటే మెత్తక రకాలు కాకుండా అటు 8,000 కాడి నుంచి 10,000, 10,500 ఇవ్వండి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొక విషయం గమనించాలా, సీడ్ రకాలు కొంచెం తలపరగా ఉన్న కాయలు, మచ్చకాయలు ఈ టైప్ అయితే 7,000 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయండి. సీడ్ రకాలు డీడీ కావచ్చు, 341, నెంబర్ 5, బ్యాడిగి రకాలు ఇవన్నీ. ఇవి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగింది. టోటల్గా మార్కెట్ స్టడీ మార్కెటే కానీ గరుకుదనంగా ఉంటే కనుక చురుకుదనంగా సేల్స్ పరంగా బాగుందండి. తర్వాత రకాలు తాళండి. మనం తేజ తాలు గమనించినట్టయితే అటు 6,000 కానించి 8,000 దాకా జరుగుతుంది కొత్తవి. ఆ పైన రంగులుంటే దాన్ని బట్టి కలగలుపులు అయితే. ఇంకా 334 తాలు అటు 3,000 కానించి 5,000 దాకా జరిగితే డీడీ తాలు కానీ, 341 తాలు, నెంబర్ 5 తాలు, బ్యాడిగి తాలు, ఈ తాళన్నీ కూడా ఈ తాళన్నీ కూడా సీటు తాళ్ళు కానీ ఈ తాళన్నీ కూడా అటు 4000 కానించండి. క్వాలిటీ బాగా రంగులు ఉంటే కనుక 6000 అండి. మామూలుగా సాధారణంగా జరిగే అయితే 4000 కానించి 5000, 5500 ఆ విధంగా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్లో స్టడీ మార్కెట్ ఇదే విధంగా ఉంది. ఇంకా ఏసీ ధరలు అయితే ఏసీ తేజ అయితే అటు 10,000 కానించి 14,500 ఎక్కువ జరిగితే క్వాలిటీ ఉంటే 15,000 అండి. 334 కానీ సూపర్ 10 10,000 కానించి 9,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. డీడీ అయితే అటు 8,000 కానించి 12,000, 341 అయితే అటు 10,000 కానించి 14, నెంబర్ 5 కూడా 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. మిగతా ఈ క్లాసిక్, సంగం, 273, కుబేరా. ఇంకొకటండి, బిఎఫ్ రకాలు కానీ తలపడి తిరిగింది కానీ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. ఒక మాదిరిగా రంగు ఉంటే ఏసీ రకాలు 273, కుబేరా, ఆర్మూరు, క్లాసిక్, సంగం ఈ రకాలన్నీ కూడా మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు సైజు తక్కువ రంగు ఉంటే అటు 7,000 కానించి హైయెస్ట్ మార్కెట్ అయితే 10,000 దాకా జరుగుతున్నాయి. కొత్త మిర్చి రకాలు సేల్స్ పరంగా బాగుండయి. కాకపోతే ఏసీ మిర్చి రకాలు సేల్స్ పరంగా క్వాలిటీ పరంగా ఉంటేనే ఉంటున్నాయి. పెద్దగా ఏసీ మిర్చి సరుకులు అయితే హడావుడిగా ఉండట్లేదండి. అదే కొత్త సరుకులు అయితే అన్ని విధాలుగా అటు పండుకాయ లేకపోయినా మచ్చతాలైనా దాని రేటు దాని జరిగిన సేల్స్ పరంగా అన్ని విధాలుగా బాగుంది మార్కెట్. ఏదైనా కొత్త సరుకులు కొత్త సరుకులే, ఏసీ సరుకులు ఏసీ సరుకులే. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.